పురుషులలో చాలామంది గడ్డం త్వరగా పెరగటం లేదా ఎక్కువగా రావడానికి ఇష్టపడతారు. కానీ కొంతమందిలో కొన్ని కారణాల వల్ల గడ్డం సరిగా పెరగక నిరాశకు గురవుతుంటారు. ఇక్కడ తెలిపిన కొన్ని ఔషధాల ద్వారా గడ్డం పురుషుల్లో త్వరగా గడ్డం పెరుగుతుంది. గడ్డం వేగంగా పెరుగుటకు సూచనలు. పురుషులందరిలోనూ గడ్డం వేగంగా సరైన రీతిలో పెరగదు. ముఖంపై వచ్చే వెంట్రుకలు మన జన్యువులపై ఆధారపడి ఉంటుంది. జన్యుపర నిర్మాణాన్ని మనం మార్చలేము, కానీ కొన్ని రకాల ఔషధాల వాడకం వలన వెంట్రుకలు పెరుగుదలను రెట్టింపు చేయవచ్చు. ఒకటి, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతో మసాజ్ చేయటం వలన రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ముఖ వెంట్రుకల పెరుగుదల అధికమవుతుంది. రోజ్మేరీ నూనె పది వంతుల కొబ్బరి నూనెను ఒక వంతు రోజ్మేరీ నూనె కలపండి. ఈ కలిపిన కొబ్బరి నూనెతో కాటన్ బాల్ సహాయంతో ఈ మిశ్రమాన్ని ముఖానికి రాయండి. పదిహేను నిమిషాల తర్వాత చల్లనీటితో కడిగివేయండి. మంచి ఫలితాల కోసం వారానికి మూడు సార్లు చేయండి. రెండు, ఉసిరి నూనె. ఉసిరి వెంట్రుకల పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది. దీన్ని ఒంటరిగా లేదా ఆవాల ఆకులతో కూడా కలిపి వాడవచ్చు. ఉసిరి నూనెను ముఖంపై మసాజ్ చేయండి మరియు ఇరవై నిమిషాల పాటు ఉంచి చల్లని నీటితో కడిగివేయండి. కొన్ని ఆవాల ఆకులను దంచి పేస్ట్లా చేసి మరియు దీనికి కొన్ని చుక్కలు ఉసిరి నూనె కలిపి పైన తెలిపిన పద్ధతిని పాటించండి. మూడు, నిమ్మ మరియు దాల్చిన చెక్క. రెండు చెంచాల నిమ్మరసానికి ఒక చెంచా దాల్చిన చెక్క పొడిని కలపండి. ఈ మిశ్రమాన్ని పూర్తి ముఖానికి పూసి ఇరవై నిమిషాల పాటు అలానే ఉంచి నీటితో కడిగివేయండి. ఈ రకంగా తయారు చేసిన ఔషధాన్ని మంచి ఫలితాలు పొందడానికి కనీసం వారానికి రెండు సార్లైనా అనుసరించాలి. నాలుగు, యూకాలిప్టస్ నూనె. యూకాలిప్టస్ నూనెను ఆలివ్ లేదా నువ్వుల నూనెతో కలపండి. ఈ రెండు రకాల నూనెలను కలిపిన తరువాత ముఖ చర్మంపై మసాజ్ చేయండి. ఇలా చేసిన తర్వాత కనీసం ఇరవై నిమిషాల పాటు వదిలేయండి. చల్లటి నీటితో కడిగి వేయండి. ఐదు, తేమగల చర్మం. మీ చర్మం తేమతో ఉన్నప్పుడు వెంట్రుకలు పెరగటానికి ఇంతకన్నా మంచి సమయం వేరే ఉండదని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో దుమ్ము మరియు నిర్జీవ కణాలు చర్మంపై నుండి తొలగించబడతాయి. వెంట్రుకలు ఫాలికిళ్ళు విచ్ఛిన్నం చేయబడతాయి. ముఖాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంతవరకు మీ ముఖంపై వెంట్రుకలు స్థాయిలు అంతే వేగంగా పెరుగుతాయి. ఆరు, ప్రోటీన్ మరియు సాచురేటెడ్ ఫాట్. ఆరోగ్యకరమైన జుట్టు మరియు వెంట్రుకల వేగంగా పెరగటానికి ప్రోటీన్ మరియు సాచురేటెడ్ ఫాట్ అనే రెండు రకాల కీలకమైన పోషకాలు తప్పనిసరి అవసరం. ఆరోగ్యకరమైన ప్రోటీన్లను మరియు సాచురేటెడ్ ఫాట్ ముఖంపై ఉన్న వెంట్రుకల పెరుగుదలకు ప్రోత్సహిస్తాయి. ఏడు, సమతుల్య విటమిన్ సేకరణ. ముఖంపై వెంట్రుకలు రావటానికి గాను విటమిన్ ఏ, సి మరియు ఈలను తీసుకోవాలి. ఇవి వెంట్రుకల ఫాలికిల్ మరియు సీబంలను ఆరోగ్యకర స్థాయిలో నిర్వహించి మరియు రక్త ప్రసరణను మెరుగుపరిచి గడ్డం పెరగటానికి అనువైన వాతావరణాన్ని కలిగిస్తాయి. ఎనిమిది, రోజు వ్యాయామాలు. రోజు వ్యాయామాలను అనుసరించడం వలన రక్త ప్రసరణ మెరుగుపడటం వలన వెంట్రుకలు పెరుగుదల వేగవంతమవుతుంది. భౌతిక కార్యాల వలన వెంట్రుకల ఫాలికిళ్లకు కావలసిన పోషకాలు అందించబడతాయి. రోజు ఇరవై నిమిషాల పాటు వ్యాయామాలను అనుసరించి తేడాలను గమనించండి.